ఎడారిలో శిలయర్లు డిసెంబర్ పదహారు అన్నా అను ఒక ప్రవక్త్రి ఉండెను దేవాలయము విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయించి లూకాస్ లూకాసు వార్త రెండవ అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు వచ్చిన ప్రార్థించడం వల్ల నేర్చుకుంటామనడంలో సందేహం లేదు ఎంత తరచుగా ప్రార్థన చేస్తే అంత బాగా మనకి ప్రార్థించడం వస్తుంది అప్పుడప్పుడు ప్రార్థన చేసేవాడు ప్రయోజనకరం శక్తివంతమైన ప్రార్థనను ఎప్పటికీ నేర్చుకోలేడు ప్రార్థన ద్వారా మన దేవుని గొప్ప శక్తి మన అందుబాటులోనే ఉంది కానీ దాన్ని అందుకోవాలంటే కష్టపడాలి అబ్రహాము తన జీవిత కాలమంతా దేవుని ఎదుట విజ్ఞాపన చేసే అలవాటు లేనివాడైతే సుధుమ కోసం అంతలా దేవునితో వాదించగలిగేవాడా పెనుయలు దగ్గర రాత్రంతా యాకోబు దేవునితో పోరాడింది అతని జీవితంలో మొదటి సందర్భం అనుకుంటున్నారా మన ప్రభు గెత్సెమనేకి వెళ్ళకముందు శిష్యులతో చేసిన ఆ మహత్తరమైన ప్రార్థన కూడా అంతకుముందు ఎన్నెన్ని రాత్రి సమయాల్లోనూ పెందల కడనే లేచి చేసిన ప్రార్థనల ఫలితమే కదా తన ఇష్ట ప్రకారం ప్రార్థన వీరుడినవ్వాలని ఎవరన్నా అనుకుంటే అతని అంతా వ్యర్థమే ఆకాశపు వాకిళ్లను మూసి తర్వాత వాటిని తెరిచి వానలు కురిపించిన ఏలియా ప్రార్థన కూడా అంతకుముందు చేసిన ఎన్నో ప్రార్థన అలవాటు మూలంగానే క్రైస్తవులు ఇది గుర్తుంచుకోవాలి ప్రార్థన ఫలభరితం కావాలంటే పట్టుదల ఉండాలి హతసాక్షులు మొదలైన వాళ్ళ పేర్లు తెలిసినంతగా గొప్ప గొప్ప ప్రార్థనా పరుల పేర్లు బయటికి తెలియవు అయినప్పటికీ వాళ్ళు సంఘానికి గొప్ప మేలు చేసిన వారే కృపాసింహాసనం దగ్గర వదలకుండా ప్రాకులాడినందువల్లనే వాళ్ళంతా మనుషులందరికీ కృప ప్రాప్తించడానికి కారణభూతులైనవారు ప్రార్థన కోసం ప్రార్థించాలి మన ప్రార్థనలు కొనసాగడం కోసం ప్రార్థించాలి ప్రైస్లో